తన విశ్వ కార్యక్రమం ద్వారా సకల మానవాళి కోసము అనంతముగా బాధలు అనుభవించారు. ఆయన భగవంతుడు. ఆయన మనపై ఉంచిన విశ్వాసానికి అర్హులవడానికి వారిపై దృఢ విశ్వాసం ఉండాలి. మాయా ప్రభావానికి లొంగకుండా సత్య మార్గములో పయనింప చేయడానికి మనపై నమ్మకముతో ఆయన కృషి చేశారు. సర్వకాల సర్వావస్థలో మనము ఆయన కొంగు వీడరాదని వాచించారు. 1926వ సంవత్సరంలో మెహరాబాద్లో ఒక ఆసుపత్రి, వైద్యశాల, బాలుర పాఠశాల నెలకొల్పారు. అప్పుడు ఆశ్రమంలో 500 మంది ఉండేవారు. ఒకే ఒక మంచినీటి బావి ఉండేది. నీటి ఎద్దడి అధికంగా ఉండేది. ఒకరోజు బాబా నీటి సమస్య గురించి మండలితో చర్చిస్తుంటే మరో బావి తవ్వితే బాగుంటుందని రుస్తుం కే ఇరానీ అన్నాడు. బాబా అంగీకరించి పని మొదలు పెట్టండి అన్నారు. వెంటనే రుస్తుం అహ్మద్నగర్ వెళ్ళి నుయ్యి తవ్వడానికి అవసరమైన సామాగ్రి తెచ్చాడు. 40 అడుగు లోతు తవ్వినా నీరు పడలేదు. ఈలోగా అరంగాం నుండి ఒక పేద రైతు దీనవదనంతో బాబా దగ్గరికి వచ్చాడు. ఎందుకు విచారిస్తున్నావు అని బాబా అడిగారు. అయ్యా, నాకు మంచి పొలము ఉంది. అయితే నీటి సదుపాయం లేనందున ఏమీ పండించలేకపోతున్నా. అప్పు చేసి నుయ్యి తవ్వాను. చుక్క నీరు కూడా పడలేదు. సాగు చెయ్యలేను. అప్పు ఎలా తీర్చాలో తెలియడం లేదు. బాకీదారులు నా పొలము జప్తు చేస్తారు. నాకు చాలా ఆందోళనగా ఉంది అన్నాడు. ఎంత లోతు తవ్వావు అని బాబా అడిగారు. దానికి అతడు 35 అడుగు లోతు తవ్వాను అన్నాడు. మరో 5 అడుగులు తవ్వు అన్నారు బాబా. ఆ పేద రైతు సంతోషిస్తూ వెళ్ళిపోయాడు. కొద్ది క్షణాల తర్వాత బాబా పెద్ద తప్పకం చూశాను. మరో 5 అడుగుల లోతు తవ్వమని నేను ఎలా చెప్పాను? ఇక్కడ మీరు నీరు తవ్వుతున్నాను, నీరు పడలేదు. ఇక్కడ మెహరాబాద్ లోని పరిస్థితి తెలుసుండి పేదవానికి అలా ఎందుకు చెప్పాను? ఒక ఘోర తప్పిదం. నేను అలా ఎందుకు చేశాను? ఆ పేదవానికి నీరు పడకపోతే ఏం జరుగుతుందో నేను తప్పు చేశాను అన్నారు. బాబా మాటలకు మండలి విభ్రాంతి చెందారు. అయినా ఏమీ మాట్లాడలేదు. ఆ విషయం అంతటితో ఆపేశారు. ఒక వారం రోజుల తర్వాత ఆ రైతు మరికొద్ది మంది గ్రామస్తులతో ఆనందంగా నాట్యం చేస్తూ పూలు, పండ్లు, మిఠాయిలు తీసుకుని బాబా దగ్గరికి వచ్చారు. ఏమైంది, చాలా ఆనందంగా ఉన్నావే అని అడిగారు బాబా. బాబా, మీ దయ వల్ల నూతిలో నీరు పడింది అని సంతోషంగా అన్నాడు. బాబా అందరికీ మిఠాయిలు ప్రసాదంగా పంచారు. ఆనందముగా వారు వెళ్ళిపోయారు. అతనికి ఉన్న విశ్వాసం వలన నూతిలో నీరు పడింది కానీ నేనేమి చేయలేదు అన్నారు బాబా. దానికి రుస్తుం అంటే, మాకు మీ మీద విశ్వాసం లేదనుకుంటున్నారా? మేము కష్టపడి నుయ్యి తవ్వాం, అయినా నీరు పడలేదు. అంటే మాకు మీ మీద విశ్వాసం లేదనా అన్నాడు. బాబా చిరునవ్వుతో, మిమ్మల్ని నేను నుయ్యి తవ్వమని నేను చెప్పాను, అందుచేత మీరు తవ్వారు. విశ్వాసం ఉంచడానికి మరో వ్యక్తి ఉండాలి కదా. నేను విశ్వాసం ఉంచడానికి మరెవ్వరూ లేరు. నేనొక్కడనే ఉన్నాను. నేను తప్పించి మరెవ్వరూ కనబడలేదు అన్నారు. రుస్తుంకి కోపం వచ్చింది. మా సంగతేమిటి బాబా? మీకు మీరు తప్పించి మరెవ్వరూ లేరు. మీ యందు విశ్వాసము గల మా మాటేమిటి అన్నాడు రుస్తుం. అదంతా నాకు తెలియదు. మీ విశ్వాసం గురించి నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, ఆ రైతుకు నేనేమి చెయ్యలేదు. అతనికి గల విశ్వాసం మూలంగానే బావిలో నీరు పడింది అన్నారు బాబా. మండలి అవాక్కయ్యారు. అయితే బాబా, ఆ రైతు కోసం నేనేమి చేయలేదు, అతని విశ్వాసం వలనే బావిలో నీరు పడింది అంటూ పదే పదే చెప్పసాగారు. అతనికి మరింత కోపం వచ్చింది. మాకు మీ మీద విశ్వాసం లేనప్పుడు మేమెక్కడ ఉండడం అనవసరం అన్నాడు. అప్పుడు బాబా, మీకు అర్థం కాదులే, ఆ రైతు కేవలం నీటి కోసమే వచ్చాడు. అతని విశ్వాసం అంతా నీటికి సంబంధించింది. బావిలో నీరు పడకపోతే అందరి ఎదుట నన్ను తిట్టిపోసేవాడు. మీరంతా నాతో ఉన్నారు. మీరు పడినా పడకపోయినా మీ విశ్వాసము సడలదు. నేను తప్పించి మరి దేని మీద మీ విశ్వాసం లేదు. మీకు నా యందు ఉండే ప్రేమచే మీ విశ్వాసం ముడిపడి ఉంది. అందుచేత మిమ్మల్ని నమ్ముతున్నాను. కేవలం నీటి కోసమే నన్ను విశ్వసించిన ఆ రైతును నమ్మలేను అన్నారు బాబా. రుస్తుంతో సహా మండలి వారందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ విషయం అందరితో ముగిసింది. విశ్వాసం అంటే ఏమిటో ఉదంతం వల్ల తెలుస్తుంది. దేవుని ఎడల విశ్వాసం శాశ్వతమైనది. భగవంతుని స్వరూపమైన గురువు ఎడల విశ్వాసము ఎట్టి పరిస్థితుల్లోనూ మారదు. మెహర్ బాబా వారి ఎడల అటువంటి విశ్వాసం కలిగి ఉంటే వారి యొక్క అనుగ్రహం మనకు ఎప్పుడూ లభిస్తుంది. ఆయనకు మన మీద నమ్మకం ఉన్నందున మనలను భగవంతుని దరికి చేర్చడానికి కృషి చేశాడు. మనకు మన దేవుడికి మధ్య గల వ్యత్యాసం.
ఇంకో కదండి బాబా జై బాబా. అదృష్టవంతుడైన బానిస. అవతార పురుషుని అనుసరించడం అంటే బానిస వలె ఆయన ప్రతి ఆజ్ఞను పాటించడం. యజమాని యొక్క అనుసరించి బానిస వెట్టి చాకరీ చేయాలి. బానిసను వ్యక్తిగతమైన స్వేచ్ఛ గాని హక్కులు గాని ఉండవు. దివ్య ప్రభుడైన అవతారుని స్వచ్ఛందముగా ప్రేమతో సేవించాలి. ప్రభువుకి బానిసగా ఉండడం మహాభాగ్యంగా భావించాలి. దివ్య ప్రభుకి అంకితమైన బానిసలు ఇంకెంత మాత్రము తమ పరిమిత అహానికి బానిసలుగా ఉండరు. అప్పుడు ప్రభువు వారి సంస్కార భారాన్ని తాను వహిస్తాడు. దివ్య పురుషుడు పురుషోత్తముడైన అవతార మెహర్ బాబాకి బానిసగా ఉండి స్వేచ్ఛాపూర్వకముగా సేవించడం మహాభాగ్యం. ఆరి ఎడల ప్రగాఢ ప్రేమతో తమ జీవితాన్ని పణముగా పెట్టి సేవించేవారు నిజమైన బానిసలు కాగలరు. నేను బాబా దగ్గర చేరిన ప్రారంభంలో బానిసగా ఉండమంటే ఏమిటో తెలియదు. 1958లో ఒకనాటి రాత్రి బాబాను బానిసగా సేవించడం అంటే ఏమిటో తెలిసింది. నేను రాత్రి కావలో ఉన్నాను. బాబా విశ్రాంతి సమయంలో గది తలుపులు కిటికీ తలుపులు అన్ని మూసి ఉంచుతారు. 1958లో మెహరాబాద్లో కరెంటు లేదు. రెండు కిరసనాయిల లాంతర్లు బయట కిటికీ దగ్గర ఉంచేవారు. గాజు అద్దాల ద్వారా వెలుగు లోపలికి ప్రసరించేది. అప్పుడు కిటికీ తలుపులు మూసేవారు. ఆ అర్ధరాత్రి వేళ బాబా లేచి, నాకు ఆకలి వేస్తుంది, తినడానికి ఏమైనా పెట్టు అన్నారు. నేను చాక్లెట్ డబ్బా తీసి మూత తీసి బాబా పక్క మీద పెట్టాను. కిటికీ తెర తీద్దామని వెళ్ళాను. ఇంతలో చాక్లెట్ డబ్బా నుంచి బాబా చాక్లెట్ తీస్తుండగా పక్క మీద నుంచి డబ్బా మూత కింద జారి బాబా పాదం మీద పడింది. బాబాకి కోపం వచ్చి, నీకు ఎంత నిర్లక్ష్యం, డబ్బా మూత కాలుకి తగిలి నొప్పి పెడుతుంది, నీవు ఎందుకు పనికిరాని వాడి అని తిట్టారు. బాబా కలత చెంది ఒక చాక్లెట్ ముక్క తినలేదు. అరగంట సేపు నన్ను చూస్తూనే ఉన్నారు. నేను గమ్మునకుండా నోరు మెదపలేదు. చివరకు బాబా, ఇంకా ఈ రాత్రి నిద్ర లేదు, బాధ విపరీతముగా ఉంది, నీకెంత నిర్లక్ష్యము అంటూ తిట్టారు. బాబాకి కష్టం కలిగినందున నాకు బాధేసింది. బాబా తిట్టే తిట్లు అగాయి అగాయి కదా అనుకుంటుండగా మళ్ళా ప్రారంభించారు. బాధ తీవ్రంగా ఉంది, భరించలేకపోతున్నా, ఇక్కడ విశ్రాంతి ఎక్కడ అయినా ప్రయత్నిస్తా అంటూ పక్క మీద వాలారు.
డబ్బా మూత పక్క పైన పెట్టకుండా ఉండవలసింది నాలో నేను చింతిస్తున్నా. మళ్ళా బాబా పక్కపై నుండి లేచి కూర్చొని సౌగులతో బాధ తీవ్రంగా ఉంది, నేను భరించలేకపోతున్నాను. అసలు నీకేమైంది? నేను ఈ విధముగా బాధపడుతూ ఉంటే నీకు తృప్తిగా ఉన్నదా? నీవు నా దగ్గర ఎందుకున్నావు? నన్ను బాధ పెట్టడానికా అంటూ చెడ్డెత్తిపోయాను. ఈ విధముగా బాబా దండిస్తున్నా నేను నోరు మెదపలేదు. తెలియక జరిగిన తప్పుకు బాధపడుతూ బాబా మాటలకు నేను స్పందించకుండా ఉండటానికి ప్రయత్నిస్తుండగా బాబా మరింత కోపంతో అసలు విషయం చెప్పు, నీవు నన్ను సేవించడానికి వచ్చావా లేక చంపడానికా? నీవు నన్ను చంపేస్తున్నావు, ఈ బాధ భరించలేనిదిగా ఉన్నది అని తిట్లు కొనసాగించారు. బాబా మళ్ళీ పక్క మీద పడున్నారు. బాబాకు చూస్తూ ఆలోచింపసాగాను. ఇంత చిన్న బాధనే భరించలేని ఆయన ఇంత భారాన్ని ఎలా మోస్తున్నారు? నా డబ్బా మూత పలచగా తేలిగ్గా ఉంది. ఆయన అంటున్నట్టుగా అంత బాధ ఉండదు. కేవలం నన్ను మాటలతో హింసించడానికే బాబా ఇలా అంటున్నారు అనుకున్నాను. ఇలా చిత్త నిశితంగా ఆలోచిస్తుంటే అకస్మాత్తుగా బాబా లేచి నన్ను దగ్గరికి రమ్మని సైగ చేసి, ఏమిటి ఆలోచిస్తున్నావు అని అడిగారు. నా సహనం నశించిపోయింది. కోపం వచ్చింది. ఏమీ లేదండి అన్నాను విసుగ్గా. నా దగ్గరికి వచ్చి కూర్చో అని సైగ చేశారు. పర్వాలేదు, ఇక్కడే బాగానే ఉంది అన్నాను. బాబా కఠినముగా నా మాట విను, ఇలా దగ్గరగా వచ్చి కూర్చో అన్నారు. నేను ఇష్టం లేకుండానే బాబా దగ్గరికి వెళ్ళాను. బాబా నా కళ్ళలోకి నేరుగా చూసి, నిజం చెప్పు, నేనెవరిని అనుకుంటున్నావు? నా గురువు అన్నాను. నీవు నన్ను నీ గురువుగా స్వీకరిస్తే నీవెవరు అని అడిగారు. నేను నీ బానిసనని అన్నాను. నీవు నన్ను గురువుగా స్వీకరించావు, నిన్ను నా బానిసగా అంగీకరించా, అలాంటప్పుడు నీ కర్తవ్యం ఏమిటి అని ప్రశ్నించారు. గురువుని సేవించి సంతోష పెట్టడము అని జవాబిచ్చాను. నీవు నన్ను సంతోష పెడుతున్నావా అన్నారు బాబా. లేదు బాబా, అనుకోకుండా ఇలా జరిగిపోయింది అన్నాను. దానికి బాబా, నీకు తెలుసో తెలీదో నాకు తెలీదు, నీ అజాగ్రత్త వల్ల నాకు కష్టం కలిగింది. నిన్ను నా బానిసగా స్వీకరించినందువల్ల నీ చేత నిజాయితీగా జాగ్రత్తగా సేవలు చేయించుకోవడం నా విధి. నీవు నిర్లక్ష్యం చేయకుండా నీ సేవలతో నన్ను ఆనందింపజేయాలి. నీవు ఆడించినట్లు ఆడాలి, నేను ఆడించినట్లు ఆడాలి అన్నారు. ఇంకా ఇలా అన్నారు, నేను యజమానిని, నా విధిని చక్కగా నిర్వర్తిస్తున్నావు, నీవేమో నిర్లక్ష్యం కనపరుస్తున్నావు. నాకు చిరాకు తెప్పించినప్పుడు నా బాధ గురించి ఆలోచించకుండా నీ చర్య వల్ల నాకు బాధ కలిగిందని చెప్పినప్పుడు నేను అనంతమైన బాధను ఎలా భరిస్తున్నాను సందేశం కలిగింది. బాధ్యత ఇలా ఆలోచించడం తగదు. ఏది ఏమైనా నీ కర్తవ్యము నిర్వహించి నన్ను సంతోష పెట్టాలి. నిన్ను బానిసగా స్వీకరించకపోతే నిన్ను పట్టించుకునే వాడినే కాదు. హిమాలయాలు వచ్చి నా నెత్తి మీద పడినా పట్టించుకోను. కానీ నా బానిసలు ఎంత మాత్రం తప్పు చేసినా ఆ భారాన్ని నేను మొయ్యలేను. ఎందుకంటే వారందరి బాధ్యతను నేను స్వీకరించాను కనుక. నేను నిజముగా చెబుతున్నాను, నిన్ను నా బానిసగా స్వీకరించాను కనుక నీ నిర్లక్ష్యము వలన కలిగిన బాధ నా అనంత బాధ కంటే ఎక్కువ అన్నారు. ఆ తర్వాత మెహర్ బాబా వారి బాధ ఏమిటో తెలిసింది. ఆయన తన బానిసల ఎడల ఎంత బాధ్యతాయుతంగా ఉంటారో, వారి నుండి ఎటువంటి జాగ్రత్తలు ఆశిస్తారో తెలియవచ్చు. అవతారిని బానిసలు నిజంగా అదృష్టవంతులు. చివరి వరకు మెహర్ బాబా వారి దృఢముగా పట్టుకుని ఉండాలంటే వారికి నిజమైన బానిసలుగా ఉండాలి. అవతారుడు ప్రభువు ప్రేమ, ధైర్యము, విధేయతలు కలవారని ఆయన తన బానిసలుగా స్వీకరిస్తారు. ఆయనకు బానిసగా అవ్వడం ప్రేమించిన అంతిమ నీతి. ఆయనకు బానిస అవడం అంటే ఆయనకు బద్దులుగా చేరిపోవడం కాదు. ప్రభువు మనలను బానిసలుగా స్వీకరిస్తే చివరికి మనకు బంధ విముక్తులు గావించుటకు ఆయనకు సహకరించాలి. ప్రేమికుడు హృదయపూర్వకంగా ప్రభువుకి సమర్పణమై ఆయన ఆజ్ఞలను తూచా తప్పకుండా పనిచేసే బానిసగా అవ్వాలి. బానిస తన సొంత తక్కువగాను ప్రభువు కోసం ఎక్కువగాను జీవించాలి. ప్రభు స్మరణలో బానిస తనను తాను మర్చిపోవాలి. ఇలా చేయగలగడమే మెహర్ బాబా దామును పట్టుకోవడం. ఆయన దామును పట్టుకోవడం అన్నదే ఆయన ఇచ్చిన ఆజ్ఞ. ఏదో ఒక రోజున బానిసను యజమానిగా చేస్తాడు. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ. 10 minutes. Avatar Meher Baba key. అవతారి బేట. భగవంతుడు సకల జ్ఞానము, శక్తి, ఆనందముల త్రిమూర్తి. తన అనంత త్రిమూర్తత్వ స్వరూపంలో భగవంతుడు ఎప్పుడూ స్వేచ్ఛాపరుడు. అనంతత్వం యొక్క ఉనికి గల ఆయన శాశ్వత స్వేచ్ఛను ఊహించలేము. మనసు ఊహను అధిగమించినప్పుడే అది సాధ్యమవుతుంది. విశ్వమే ఒక ఊహ. అందులోని ప్రతి వ్యక్తి ఊహలో చిక్కుకుపోయాడు. సృష్టి పరిణామం చైతన్య ఆవర్తన ప్రక్రియలన్నీ ఊహలోనే జరుగుతాయి. ఊహల్లో ఉన్నంత కాలము వ్యక్తి శాశ్వత శ్రేయస్సును అనుభవించలేడు. భగవంతుడు అనంతముగా అవిభాజ్యుడు. అందుచేత సృష్టిలోని ప్రతి వారు భగవంతుడే. అయినా ప్రతి వారు ఊహల్లో ఉన్నందున తాము భగవంతుడని అనుభూతి చెందరు. ఆ విధముగా సృష్టి యొక్క అస్తిత్వం, అనుభవము, శ్వాస అన్ని ఊహల్లో చిక్కుకుపోయాయి. ఆ విధముగా భగవంతుడు ప్రతి వారి ఊహల్లోనూ బందీ అయిపోయాడు. ఎప్పుడూ స్వేచ్ఛగా అపరిమితుడుగా ఉండే భగవంతుడు ప్రతి వారి ఊహల్లో బందీ అయ్యి ఎంత బాధ అనిపిస్తాడో కదా. భగవంతుని తుమూత సంబంధం లేని అనంత జ్ఞానము, శక్తి, ఆనందముల నుండి అత్యంత కరుణామయుడైన సనాతన రూపము ఆవిర్భవించింది. ఈ కరుణా స్వరూపుడు ప్రతి వారిని ఊహాబంధాల నుండి విముక్తులు చేస్తాడు. యుగ యుగాలుగా అనంత కరుణామయుడైన భగవంతుడు మానవ రూపం ఎత్తి మానవులను ఊహ నుండి ముక్తులు చేస్తాడు. ఆయన విశ్వ కళ్యాణం కోసం పాటుపడుతున్న ఊహల్లో ఉన్న మానవులు ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. మొత్తం మీద మానవులు ఆయన అంగీకరించినా అనుసరించడం లేదు. వారు అజ్ఞాన జనితమైన విరోధం వల్ల అవతారుడు అనంతముగా బాధలు అనుభవిస్తున్నారు. ఇంతటి వ్యతిరేకత మధ్య పనిచేస్తూ ఆయన అనంతముగా బాధపడుతున్నారు. క్రమక్రమంగా మానవులు తనను స్వీకరించి అనుసరించే విధంగా ఆయన కృషి చేస్తాడు. సంస్కారాలు మనం అనుభవించే రోగాల వంటివి. మనము అందరము ఊహ, భ్రాంతి అనే రోగ పీడితులము. మన ఆరోగ్యాన్ని నయం చేయడానికి అవతారుడు వచ్చాడు. దానికోసం ప్రేమ అనే ప్రత్యేకత ఉందని తయారు చేశాడు. మానవులు ఆ మందు వాడడానికి ఇష్టపడడం లేదు. ఆ విధముగా మానవులు అజ్ఞానానికి ఆయన బాధ అనుభవిస్తాడు. అవతారుని ఆయన కృషిని మానవులు ఎలా వ్యతిరేకిస్తున్నారు? భ్రాంతి నుండి మానవులను బయటపడాలన్న అవతారణ పనికి వ్యతిరేకిస్తూ వారు ఇంకా అజ్ఞానానికి, భ్రాంతికి, కామ క్రోధాదులకు వసుడైపోతున్నారు. వారు సత్యాన్ని గ్రహించడం లేదు. కోట్లాది మంది యొక్క వ్యతిరేకతను నాస్తికవాదము అంటారు. ఆ సహజ సంస్కారాలు నాస్తికవాదం అనే రోగాన్ని సృష్టించాయి. అవతారుడు భూమిపై అవతరించినప్పుడు ఇటువంటి నాస్తికవాదము అవతారానికి ఎంత తీవ్రమైన అవమానం కలిగిస్తుందో కదా. భగవంతుని అస్తిత్వాన్ని నిరాకరించి అవతారుని ఆజ్ఞలను విస్మరిస్తున్నారు. రక్షకుడైన ఆమె ప్రేమను నిరాకరిస్తున్నారు. అవతారుడు అనంతమైన భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక వేదనను అనుభవిస్తున్నాడు. స్థూల చైతన్యత ప్రపంచాన్ని సత్య మార్గంలో పెట్టడానికి ఆయన ఎంతో బాధను అనుభవిస్తున్నాడు.
ఆయన ఆజ్ఞలను పట్టించుకోనందున మానసికముగా వ్యధ చెందుతున్నారు. మానవుల చైతన్యములో జ్ఞాన ప్రకాశము నింపడానికి ఆయన చేసే కృషిని వ్యతిరేకిస్తూ అంధకారంలోకి పయనిస్తున్నందుకు ఆయన ఆధ్యాత్మికంగా బాధపడుతున్నారు. విశ్వం కోసం మెహర్ బాబా అనంతముగా బాధపడడం నేను చూశాను. అనంత స్వేచ్ఛాపరుడైన అవతారుడు మానవుల ఎడల తనకు గల బాధ్యతలో చిక్కుకుపోయాడు. ప్రపంచము ఆయన నిరసించి అవమానపరిచిన తన పని చేస్తూ బాధపడుతున్న బాబాను నేను చూశాను. 1969లో ఏకాంతవాసం చివరి రోజుల్లో శారీరకంగా ఈడ్పులకు గురై విద్యుత్ షాక్ వంటి బాధలతో ఎముకలు ముక్కలైనట్లు బాధను అనుభవించారు. చివరికి 1969 జనవరి 31న ప్రపంచం కోసం తన దేహాన్ని త్యాగం చేయడం నేను కళ్ళారా చూశాను. మెహర్ బాబా వారి భౌతిక జీవితం అంతా శారీరక బాధలు అనుభవించడం ఎంతో మంది చూశారు. 5-6 నెలల పాటు ఏకాంతవాసంలో ఉపవాసం చేశారు. భారతదేశంలో మూల మూలన మస్తులను కలవడానికి తీవ్రమైన ప్రయాణాలు చేశారు. ఎండా వాన అనగా రైలు కోసం ఎండ్ల బండ్లలోనూ ప్రయాణాలు చేశారు. దగ్గు, జలుబు, జ్వరాలకు లోనయ్యారు. భారతదేశంలోని పశ్చిమ దేశంలోను తన రక్తం చిందించారు. తాను ఎప్పుడూ స్వేచ్ఛ పరుడని, తాను పొందవలసింది ఏదీ లేదని నాకు చెప్పారు. ఆయన ప్రతి కదలిక విశ్వ కళ్యాణం కోసమే. ప్రతి వ్యక్తికి సాయం చేయడం కోసము ఆయన ఎంతో బాధపడ్డారో నాకు తెలుసు. ఏదో ఒక రోజున సకల మానవాళి నా పాదాకాంతులవుతారని బాబా చెప్పారు. మెహర్ బాబా తన వ్యక్తీకరణ గురించి నన్ను ఆదేశించినప్పుడు ఆయన శారీరకమైన ఏడ్పులతో బాధపడుతున్నారు. మానవాళి అవతారుని వ్యక్తీకరణ గురించి తెలుసుకోవాలి. ఆయన వ్యక్తీకరణ విశ్వమంతటిలోనూ సత్త తత్వము వైపు అంతరిక ద్వారాలు తెరుస్తుంది. రాబోవు 100 సంవత్సరాల్లో స్థూల చైతన్యత మానవులు ఈ అనుభవాన్ని పొందుతారు. మెహర్ బాబా మన వెనంటే ఉన్నారు. ఆయన ఇచ్చిన వ్యతిరేకిస్తే బాధలు పడతాం. మన ప్రీతముల వాంఛ నెరవేర్చడం మన ఆధ్యాత్మిక బాధ్యత. ఆయనకు ఇంకెంత మాత్రము కష్టము కలిగించకూడదు. ఆయన ఆజ్ఞలను శిరసావించి పాటిస్తే విశ్వం కోసము అనంతముగా ఆయన పడుతున్న బాధలను తగ్గిన వారం అవుతాం. అవతార్ మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. చిన్న పాట పాడేస్తాను.
ప్రేమేనా మెహరు ప్రభువు చూపినది ప్రేమేనా, ప్రేమేనా మెహరు ప్రభువు చూపినది ప్రేమేనా, ప్రేమేనా. ఏ ప్రేమను పొంది మనము ఇంకేమియో ఆశించము, ఏ ప్రేమను పొంది మనం ఇంకేమియో ఆశించము, ఏ ప్రేమే మనసు నిండి ఏకాంతము చూపును అది ప్రేమేనా, ఏ ప్రేమే మనసు నిండి ఏకాంతము చూపును అది ప్రేమేనా, మెహరు ప్రభువు చూపినది ప్రేమేనా, ప్రేమేనా. దేశాలను మోసాలను దేహిని బాధించెడి, దేశాలను మోసాలను దేహిని బాధించెడి, మాయా మోహములు కూడా మొదలంటను గూర్చేదది ప్రేమేనా, మెహరు ప్రభువు చూపినది ప్రేమేనా, ప్రేమేనా. మన కోర్కెల గూడల తాపములన్నీ తొలగించి, మన కోర్కెల గూడుల తాపములన్నీ తొలగించి, కర్మ జ్ఞాన యోగాదలు గేయము తానైనదది ప్రేమేనా, మెహరు ప్రభువు చూపినదది ప్రేమేనా, ప్రేమేనా. అమెరికన్నులు ఆంగ్లేయులు ఐరోపా దేశీయులు, అమెరికన్నులు ఆంగ్లేయులు ఐరోపా దేశీయులు, క్రీస్తు భువికి మరలా నిజ ప్రేమను చాటేడన్నది ప్రేమేనా, మెహరు ప్రభువు చూపినది ప్రేమేనా, ప్రేమేనా. ప్రేమ గుణము నిస్వార్థత ప్రేమయే నిర్భీకత, ప్రేమ గుణము నిస్వార్థత ప్రేమయే నిర్భీకత, ప్రేమమయుడు తానే రామచంద్రుని ఏలేడన్నది ప్రేమేనా, మెహరు ప్రభువు చూపినది ప్రేమేనా, ప్రేమేనా, ప్రేమేనా. అవతార్ మెహర్ బాబా కి జై. జై బాబా, అందరికీ జై బాబా అండి. Thank you బాబా, జై బాబా.
జై బాబా ఆంటీ, జై బాబా. చాలా మంచి విషయాలు మీరు చదివి వినిపించారు.
బాబా ఆంటీ.
19వ సంవత్సరం ఆగస్టు 9వ తేదీ శనివారం రోజున ఆగా అలీ, చార్జీ మరియు రుస్తుంతో కలిసి మెహర్ బాబా ఎస్ఎస్ రాజ్పుటానా ఓడలో బొంబాయి రేవు నుండి సముద్రయానంలో బయలుదేరారు. బొంబాయిలోని వారెవ్వరికీ బాబా గురించి తెలియదు.
ఆంటీ జై బాబా. జై బాబా.
విదేశీ ప్రయాణం గురించి వాళ్ళు చేశారు, అదే దాని గురించి చెప్పారు.
ఇలా చేసి
జై బాబా అందరికీ జై బాబా. Thank you బాబా. తప్పులుంటే ఏమైనా తప్పులుంటే చెప్పండి. ఇదే ఫస్ట్ టైం, ఫస్ట్ మాట్లాడడం. జై బాబా.